ఈరోజు స్వతంత్రం 79వ స్వతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా 79 ఏళ్ల కిందట మన భారతదేశానికి స్వతంత్రం ఎలా వచ్చిందో ఈరోజు మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వ హయాంలో ఈరోజు స్త్రీ శక్తి పథకం మీ అందరికీ తెలుసు. ఈరోజు ఆగస్టు 15 ఈరోజు మహిళలకి ప్రత్యేక స్థానం ఇవ్వాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ రోజు నుంచే ఆగస్టు 15 నుంచే స్త్రీ శక్తి పథకం అనేది ఈరోజు అమలుపరిచారు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా, ఎక్కడి నుంచి ఎక్కడికైనా అల్ట్రా డీలక్స్, ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు ఇలాంటి 4-5 కేటగిరీలో బస్సులు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఆంధ్రప్రదేశ్లో స్త్రీలు, మహిళలు, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలు ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. జర గొప్ప ఆలోచన, విజన్ ఉన్న వ్యక్తి అండి మన చంద్రబాబు నాయుడు గారు. మీకు ఆగస్టు 15 స్వతంత్రం వచ్చింది. ఈరోజు మహిళలకు కూడా వాళ్ళకి ప్రత్యేకంగా హక్కులు రావాలని, వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఆంధ్రప్రదేశ్లో ప్రయాణించవచ్చు అని చెప్పి ఈరోజు స్త్రీ శక్తి పథకం అనేది అమలు పరిచారండి. ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి మహిళ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది, చదువుకునే పిల్లలు కూడా ఈరోజు మామూలుగా పాసులు తీసుకోవాలి, బస్సులు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే. ఈ రోజు నుంచి పాసులతో కూడా పని లేదు. అంటే వాళ్ళు చదువుకునే చదువులో కూడా వాళ్ళకి బడ్డెన్ తగ్గింది. మీకు తెలిసే ఉంటుంది, గ్రామాల నుంచి Machilipatnam polytechnic college, engineering college, అలా ప్రతి ఒక్కరు గ్రామాల నుంచి మచిలీపట్నానికే వేసుకుందాం. ఎంతోమంది విద్యార్థినులు వస్తూ ఉంటారు రోజు బస్సుల్లో. వాళ్ళందరికీ కూడా ఈ రోజు నుంచి నిజమైన స్వాతంత్రం వచ్చిందండి మన చంద్రబాబు నాయుడు గారి ద్వారా. ఎందుకంటే వాళ్ళు బస్సుల్లో రోజు వచ్చి చదువుకుని అత్యంత శిఖరాలకు ఎదగాలని చెప్పి మా చంద్రబాబు నాయుడు గారు ఆశించారు. అలాగే చాలామంది పేదలు ఉంటారు, మహిళలు పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా, ఫంక్షన్కి వెళ్ళాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలంటే రూపాయితో కూడుకున్న ఖర్చు అయిపోయింది ఈరోజు. అలాంటి మహిళలందరికీ కూడా ఈరోజు ఫ్రీ బస్సు ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆయన ఆలోచన ధోరణి, విజన్ ఉన్న వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, మన కొనకళ్ళ నారాయణ గారు, ఎంపీ గారు బాలశౌరి గారు, ఇలాగే మచిలీపట్నంలో ఉన్న ప్రతి నాయకులకి మా మచిలీపట్నం మహిళల తరపున రుణపడి ఉంటామండి. ఎందుకంటే వీళ్ళ పాత్ర కూడా చాలా పోషించారండి దీన్ని ఈ పథకంలో రావడానికి. మా మంత్రివర్యులు క్యాబినెట్లో ఉన్నారు. ఈ పథకం మీద కూడా, మా స్త్రీ శక్తి పథకం మీద కూడా మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు చాలా స్టడీ చేసి దాన్ని క్యాబినెట్లోకి తీసుకెళ్తానికి కూడా తన వంతు కృషి చేశారు. ఈరోజు ప్రతి ఒక్కరికి మచిలీపట్నం ప్రజల తరపున, మహిళల తరపున ప్రతి ఒక్క నాయకులకి, టీడీపీ నాయకులకి, కూటమి నాయకులకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.
తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళల పార్టీ. ఎప్పుడు నిరంతరం మహిళల కోసం పనిచేసేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా గ్రూప్ను ఏర్పాటు చేసి స్త్రీల కోసం ఎంతో ఉపయోగకరమైనటువంటి, వాళ్ళు ఎంత చైతన్యవంతులుగా ఉండాలనేటువంటి దూరదృష్టితో ఆయన ఎన్నో పథకాలను ఏర్పాటు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఈరోజు కూటమి ప్రభుత్వంలో కూడా స్త్రీల కోసం వాళ్ళు స్వతంత్ర సమరయోధులుగా స్త్రీలు కూడా ఉండాలని, మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని స్త్రీల కోసం ప్రత్యేకంగా ఇచ్చిన మాట ప్రకారం ఉచిత బస్సు ఏర్పాటు చేయడం ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది. అందుకనే చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మా మంత్రివర్య కొల్లు రవీంద్ర గారికి, ఆర్టీసీ చైర్మన్ కొలకల నారాయణరావు గారికి, తెలుగుదేశం పార్టీ ప్రతి వాళ్ళకి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. జై హింద్.
సూపర్ 6 పథకాల హామీల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా 100కి 90% హామీలు ఇప్పటికి అమలు చేశారు. అన్నదాత సుఖీభవ కానివ్వండి, పెన్షన్లు పెంచడంలో కానివ్వండి, మరి తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, ఇలా ప్రతి కార్యక్రమం కూడా చేసుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా ఇవాళ 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా స్త్రీ శక్తి అంటే మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం కలుగు చేస్తానన్న చంద్రబాబు గారి మాట మరి ఈరోజు నెరవేరుస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మన Machilipatnam డిపోలో మన గౌరవ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారి సారథ్యంలో, ఎంపీ బాలశౌరి గారు సారథ్యంలో మరి మన Machilipatnam డిపో ఆర్టీసీ డిపోలో 4 గంటలకి మరి ఉచిత బస్సు ప్రయాణాన్ని మహిళలకి మంత్రి గారు, గౌరవ మంత్రి కొల్లు రవీంద్ర గారు ప్రారంభిస్తున్నారు. ఇవాళ స్వతంత్ర సమరయోధులను కానివ్వండి, ఆడబిడ్డలను కానివ్వండి, కుల మతాలకు అతీతంగా అందరినీ గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు ఆడబిడ్డలకు ఆస్తిలో సగభాగం హక్కు కల్పించి మరి వాళ్ళని ప్రోత్సహిస్తే, ఈనాడు చంద్రబాబు నాయుడు గారు మరి డ్వాక్రా గ్రూపులు కానివ్వండి, తల్లికి వందనం పథకం కానివ్వండి, మరి స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, ఎన్నో పథకాలు చంద్రబాబు గారు ఇచ్చి మరి మహిళలను ప్రోత్సహిస్తున్నారు. మరి స్వతంత్ర సమరయోధులను కూడా విస్మరించే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఉదాహరణకు మనం Machilipatnamలోనే చూసుకున్నాం. స్వతంత్ర సమరయోధుడు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనానికి స్థలం కేటాయించమని గత 4 సంవత్సరాలుగా మరి మనం అందరం కూడా అడుగుతుంటే, కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అడుగుతుంటే, ఒక్క వైసీపీ కార్పొరేటర్ల మటుకు ఈనాటికి కూడా హైకోర్టు ఉత్తర్వులను కూడా వాళ్ళు గౌరవించకుండా మరి ఈనాటికి కూడా విస్మరిస్తూ కౌన్సిల్ సమావేశంలో స్వతంత్ర సమరయోధులు పేరిట నిర్మించే స్మారక భవనానికి అన్యాయం చేసి ఆ భవనం ద్వారా మరి ఎంతోమంది పేద ప్రజలకి ఆర్థికంగా లబ్ధి చేకూరే విధంగా భవనం కడతామంటే మరి ఆ భవనానికి అడ్డుపడుతున్నారంటే ఎవరు ఎటువంటి పాలన చేస్తున్నారో ప్రజలందరూ కూడా గ్రహించాలి. ముఖ్యంగా ఈనాడు స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, అలాగే ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారికి, ఇతర మంత్రివర్గానికి, మా ఎంపీ బాలశౌరి గారికి, అందరికీ కూడా మేము మా Machilipatnam నగర ప్రజలందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.